నమో వినాయక శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాతా శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మరో ఐదు రోజులలో kumbha rashi లైఫ్లో అద్భుతం. శివయ్య శాసించాడు, నక్క తోక తొక్కినట్లే. ఒంటరిగా చూడండి, శత్రువుల కళ్ళు మీ మీద పడద్దు. kumbha rashi వాళ్లకు ఇప్పుడు వస్తున్నటువంటి మహాలయ అమావాస్య తర్వాత వీరి జీవితంలో మూడు అద్భుతాలు జరగబోతూ ఉన్నాయి. వీరి లైఫ్ అనేది ఎలా అయితే వీరు కోరుకున్నారో ఆ విధంగా ఇప్పుడు మారబోతూ ఉంది. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ మహాలయ అమావాస్య అనేది వీరి జీవితంలో వెలుగులను నింపబోతూ ఉంది. ఈ kumbha rashi వ్యక్తులకు సంబంధించి వీరికి ఈ సమయం అనేది ఎంతో ప్లస్ అవ్వబోతూ ఉంది. అయితే ఇంతకీ ఈ kumbha rashi వాళ్లకు ఇప్పుడు వస్తున్నటువంటి మహాలయ అమావాస్య తర్వాత ఏ విధమైనటువంటి మార్పులు అనేవి వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను తెలుసుకుందాం. అలాగే ఈ రాశి వ్యక్తులు ఎటువంటి పరిహారం చేసుకోవాలి, ఏ దేవత ఆరాధన చేస్తే వీరికి మంచి జరుగుతుంది అనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. అయితే మిత్రులారా, ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే kumbha rashi రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. kumbha rashi వ్యక్తులకు ఈ అమావాస్య తర్వాత వీరి జీవితంలో జరగబోయేటటువంటి పరిణామాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులకు ముఖ్యంగా గ్రహగతుల కారణంగా వీరి జీవితంలో ఆసక్తికరమైనటువంటి మార్పులు అయితే ఇప్పుడు జరగబోతూ ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే వీరికి ప్రస్తుతం ఉత్సాహం అనేది అధికం అవ్వబోతూ ఉంది. ఏ పని చేసినా కూడా వీరు ఎంతో ఇంట్రెస్ట్గా, చలాకీగా ఆ పనులను పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు. ఈ రాశి వ్యక్తులకు ముఖ్యంగా కెరియర్కు సంబంధించి వీరికి అనుకూలమైనటువంటి మార్పు అయితే ఉండబోతూ ఉంది. ప్రస్తుతం వీరు ఇదివరకు ఏదైతే పని భారం ఎదుర్కొన్నారో ఆ పని భారం నుండి ప్రస్తుతం ఇప్పుడు వీరు బయటపడబోతూ ఉన్నారు. పని ఒత్తిడి అనేది ఇప్పుడు తగ్గిపోతుంది. మీరు ఇష్టం లేని కొన్ని పనులను ఇదివరకు చేసి ఉంటారు. అయితే ఇప్పుడు ఆ పనుల నుండి వీరికి లాభం అనేది కనిపించబోతూ ఉంది. ఇప్పుడు ఆ పనులను వీరు ఇష్టంగా చెయ్యబోతూ ఉన్నారు. గత కొంతకాలంగా మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగ స్థానచలనం కూడా ఇప్పుడు మీకు లభించబోతూ ఉంది. ఆ కారణం వలన మీరు ఆనందానికి గురి అవుతారు. కాకపోతే మీరు కోరుకున్నటువంటి ప్రాంతమే మీరు వెళ్ళాలనుకుంటే గనుక అది కొంచెం ఆలస్యం అవ్వవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాశి వ్యక్తులు మీరు ఏ పని చేస్తూ ఉన్నా కూడా ఏకాగ్రతతో చెయ్యండి. అప్పుడే మీకు సక్సెస్ అనేది ఈజీగా వస్తుంది. ఈ రాశి వ్యక్తులు మీకు ఉండేటటువంటి ఇబ్బందుల నుండి బయటపడటానికి మీరు ముందుగా అది పెద్ద పని అని, అది పెద్ద శ్రమ అని ఆలోచన చేసుకోకుండా ఉండండి. మీకు వచ్చే ప్రతి పని ఇది మీరు శ్రద్ధతో ఏకాగ్రతతో చేయడం వలన ఆ పనులు అనేవి పూర్తి అవుతాయి సకాలంలోనే. ఇక మీ యొక్క కుటుంబ సభ్యుల ఆరోగ్యం గురించి కూడా మీరు నిత్యం ఆలోచిస్తూ ఉంటారు. ఉదాహరణకి ఇంట్లోని పిల్లలు కానీ, పెద్దవారు కానీ, జీవిత భాగస్వామి కానీ, లేదా మీకు బాగా కావలసిన సభ్యులు ఎవరైనా సరే మనతో కలిసి నివసిస్తున్న వారి ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు అనేవి తీసుకుంటారు. ఈ సమయంలో వారి కోసం ఖర్చులు కూడా చేసే అవకాశం ఉంటుంది. ఇక ఈ రాశి వ్యక్తులకు ముఖ్యంగా చెప్పాలంటే అనవసరమైన పెట్టుబడులు, అనవసరమైనటువంటి ఖర్చులు అస్సలు పెట్టకండి. మీకు అవసరం అనిపిస్తేనే డబ్బులను ఖర్చు చేయండి. ఖర్చుల జోలికి మీరు ఎట్టి పరిస్థితులలో ఈ సమయంలో వెళ్ళకూడదు. అంటే విలాసాల కోసం కానీ, ఇతరులను మెప్పించడం కోసం కానీ డబ్బులను వృధాగా ఎట్టి పరిస్థితులలో ఖర్చు చేయకూడదు. ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక పరిస్థితి అనేది స్థిరంగా ఉండాలి అని అంటే గనుక మీరు ఖచ్చితంగా పొదుపు సూత్రాన్ని మాత్రం పాటించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక మీకు రానున్న రోజులలో ఖచ్చితంగా పాటించాల్సిన నియమం అయితే ఇదే అని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. ఇక ఈ రాశి వ్యక్తులు ఆరోగ్యపరంగా మీకు కొన్ని ఒత్తిడులు ఉంటాయి. అయితే అది మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టదు. ఇక వ్యాపారస్తులకు వ్యాపారపరంగా చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులకు సాధారణంగానే ఉండబోతూ ఉంది. ఇదివరకు మీరు పెట్టిన పెట్టుబడులకు ఇప్పుడు లాభాలు అనేవి అధికంగా చూడబోతూ ఉన్నారు. ముఖ్యంగా చెప్పాలంటే కష్టపడి పనిచేస్తారు. మీ కష్టానికి తగ్గ ఫలితం అనేది ఖచ్చితంగా ఇప్పుడు పొందుతారు. ఇక ఈ రాశి వ్యక్తులకు గత కొంతకాలంగా ఆగిపోయిన పనులను ఇప్పుడు మీరు పూర్తి చేసుకోగలుగుతారు. ఏ విధంగా కూడా మీరు ఏ పని చేసినా కూడా ఆ పనులు అనేవి ఆ శివయ్య అనుగ్రహంతో మీకు ఆ పనులను ఈజీగా పూర్తి చేసుకోగలుగుతారు. ఇక అలాగే వీరికి సుఖ సౌఖ్యాలు అనేవి కలుగుతాయి. క్రయ విక్రయాలు చేసేటటువంటి వాళ్ళకి మీ పనులు అనేవి జరుగుతాయి. ఈ kumbha rashi వ్యక్తులకైతే ఈ యొక్క మహాలయ అమావాస్య తర్వాత ఈ విషయాలలో గణనీయ మార్పులు అయితే చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వీరి జీవితంలో ఈ అద్భుతాలు అయితే చూడబోతూ ఉన్నారు. ఇక ఈ kumbha rashi వ్యక్తులు మీరు చేసుకోవాల్సినటువంటి పరిహారం ఏంటంటే కనుక ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత ఆదిత్య హృదయం పఠించండి. వీలైతే ఇంట్లో దీపారాధన మీరే చేయండి. అలాగే ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి నైవేద్యాలు సమర్పించండి. అమ్మవారిని పూజించండి. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ విధంగా చేసినట్లయితే kumbha rashi వ్యక్తులకు వీరి జీవితంలో విశేషంగా అద్భుత శుభ గడియలు అయితే చోటు చేసుకుంటాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.